నిన్ను పట్టుకపోయే ధైర్యం చేయడు.
ఏ కాలం నాడో తీసుకున్నాం మేము.
అదే నేను నిన్ను పట్టుకపోయే ధైర్యం చేయడు, భయపడతాడు.
మేము చెప్పేది చెప్పుకుంటున్నాం కదా సార్.
నేను చూసుకుంటా కానీ నిన్ను పట్టుకునే ధైర్యం
పట్టుకపోతే
నీళ్ళు వస్తలేవు, ఏమస్తలేవు సార్.
మరి కేసీఆర్ ఉన్నప్పుడేమో కాళేశ్వరం కాడ ఆడికి తోడుకొని తీసుకొచ్చిండు.
బోర్లన్నీ ఎత్తిపోతున్నాయి, పొలాలన్నీ నింపుతున్నాయి.
ఈయన వచ్చినాక కావాలని బంద్ పెట్టిండే, కేసీఆర్ మీద కోపంతో బంద్ పెట్టిండు.
అది బంద్ పెట్టి వాళ్ళు బంద్ పెట్టిరో ఎవరు బంద్ పెట్టిరో మాకు
నీళ్ళు పొలాలన్నీ పొట్టు.
నువ్వు ఒకటి చెప్పు నాకు. కేసీఆర్ రాకముందు, కాళేశ్వరం రాకముందు నీళ్లు లేవు. కాళేశ్వరం అయినాక వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఈయన వచ్చినాక కేవలం కేసీఆర్ మీద కోపంతో రిపేర్ చేయకుండా బంద్ పెట్టిండు.
మీరన్నా మాట్లాడు.
నీళ్ళు అయితే వస్తలేవు.
నీళ్ళు వత్తలేవంటే మరి గందుకే వత్తలేవు. మీకు ఇప్పించే బాధ్యత నాది. ఆరోగ్యం ఎట్లుందే?
సార్, తెలంగాణ ఉద్యమంలో
తెలుసు, వీళ్ళందరూ కూర్చున్నారు, దీక్షలో కూర్చున్నారు.
కానీ కొంత పెద్దలు పోయిండ్రు సార్, వాళ్ళు చనిపోయిండ్రు. వీళ్ళంతా పాల్గొన్న వాళ్ళు.
తెలుసు, కూర్చున్నారు, శిబిరంలో కూర్చున్నారు.
సార్, ఒకటి మా చిన్న కాలువ ఇటు పక్కకు కాలేదు సార్, రైతుల పొలాలు ఎండిపోతున్నాయి. అది ఒక్కటి మీరు సాల్వ్ చేయండి. మా కేసీఆర్ ఇచ్చిన కాలువ దానికి మేము పాలాభిషేకం చేస్తాం. అక్కడ బోర్డు పెట్టి చేసేది ఉన్నది, కానీ అది పని పూర్తి కాలేదని మేము
ఎంతో పోరాటంగా ఎన్నోసార్లు అడిగినాం సార్.
70 ఏళ్ళ పాలన చేసినా మా గ్రామానికి నీళ్ళు రాలేదు సార్.
మనం చేసిన అన్న.
మీరు పోయినసారి మీరు సహకరిస్తేనే మా గ్రామం సగం నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు పక్కది కాలువ కాలేదు సార్. అదొక కాలువ మీరు సాల్వ్ చేయరు. నలుగురు ఐదు రైతులకు డబ్బులు రాలేదు. అది సాల్వ్ చేస్తే మా జిల్లెల్ల, మల్లాపురం, దేశేపల్లి దాకా పోతాయి సార్.
అట్లా కాదు సారు.
మీకు పొలాలకు రావా?
మీరు ఒక మాట మేము ఏదన్నా అడుగుదామంటే మాకు ఎప్పుడు అవకాశం ఇస్తలేరు. మీ దగ్గర ఉన్న పెద్ద మనుషులే మాట్లాడుతారు, మాకు అవకాశం ఎన్నడు ఇయ్యరా?
చెప్పురు అయ్యో.
సారు, మేము ఒక 10 ఏళ్ళ పరిపాలన మీతోటి పాటికి పోరాడుకుంటూ మేము ఉన్నాం.
మా బాధ మేము చెప్తున్నాం సార్,
మాకు ఒక్క అవకాశం కూడా ఇయ్యరా మాట్లాడటానికి?
నా ఒక్క మాట, నీళ్లు మీ కాడ దాకా వచ్చినాయి.
వచ్చినాయి.
ఒక చిన్న కాలువ తీయాలి, తీయాలి. అంతే. మీకు కూడా వచ్చేస్తాయి.
పెద్ద కాలువనే, పెద్ద కాలువనే.
పైసలు ఇవ్వాలి.
డబ్బులు ఇవ్వాలి సార్.
అది ఇంకొకటి కాలేజీ కట్టింది మరి 12 ఎకరాల భూమి, మేము బీదాసులం. చుట్టుపక్కలకు అందరికి ఇచ్చారు, వరకు మాకు ఒక్క రూపాయి రాలేదు.
ఎందుకు ఇవ్వలే మీకు?
ఇయ్యలేదు, అడుగు మరి.
మీకు?
ఆ?
పట్టలేదా?
అవి అందరి లాభాన్ని పట్టాలి.
అందరికి ఇచ్చి మీకు అందరికి ఇచ్చి నీకు ఇవ్వలేదా?
ఈయనకు కూడా పక్క పంట ఇచ్చారు. నాకు ఇయ్యలేదు 12 ఎకరాలు.
12 ఎకరాలు.
సారు, ఒకటి నాది ఒకటి కేసీఆర్ దగ్గర బోరు ఉన్నది. అవి బాంబులు పెడితే కేసీఆర్ మోటారు బొక్కలు పడిపోయింది. ఎంత బాధపడ్డా రాలేదు సారు.
12 ఎకరాల కాలువ చేయని.
ఇది చేయరి, మీరు మాట్లాడే మా అవకాశం చెప్పుకుంటున్నాం సార్.
చెప్పన్నా.
వీళ్ళకు ఇగో ఒక పని ఒక నెల రోజులు అడిగినాం మన సర్పంచ్ ఎంబడి వాడి వాళ్ళు ఎవరు ఆయన చర్య తీసుకోలే, అడుగుదామన్నారు అడుగుదామన్నారు. ఇప్పటికే అదనే పోయింది నా పొలం వట్టి బీడియో ఉంది.
మీరు చెప్పేది ఆ ఖాళీలో పోయిన పొలమేనా?
ఖాళీలో కాదు, కేసర్ కాడ సార్. కేసర్ కాడ పాములకు అదిలి పొక్కల పడిపోయినాయి. ఇక మేము ఇక ఎక్కడ పోయి అడగాలి? ఊళ్ళో పెద్దలని అడిగినా వాళ్ళు కేర్ చేస్తలేరు. మరి ఇక మీ దాకా మేము వచ్చినాం, మాకు దానికి ఏమైనా అవకాశం ఇస్తారా ఇయ్యరా?
చూసి చెప్తా ఒకసారి, అది ఏం చేయొచ్చు నేను చేస్తా. ఫస్ట్ అయితే నీ పొలం పైసలు దీని పైసలు ఇప్పిస్తాం, నీళ్ళు తెప్పిస్తాం.
సరే సార్.
నీళ్ళైతే
కాలువ సామాన్.